Welcome to A K one T V news. డ్రైవర్లు యూనిఫామ్, ఐడి కార్డులు ధరించాలి. డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాట్లాడుతున్న అన్వర్ ఎస్ ముహమ్మద్. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో డ్రైవర్లను గుర్తించాలని గోనెగండ్ల డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్టేట్ బ్యాంక్ నుంచి కుర్ని కళ్యాణ మంటపం వరకు ర్యాలీ వెళ్లి డ్రైవర్లు డ్రైవర్లను గుర్తించాలని నినాదాలు చేసుకుంటూ వెళ్లారు. డ్రైవర్లు అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా C Gangadhar, Adoni R T O Mohammed Asif, safety driver association జిల్లా అధ్యక్షులు ఎస్ ముహమ్మద్, సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రైవర్లు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలి. అలాగే ప్రతి డ్రైవర్ ఖాకీ డ్రెస్ ధరించాలి. అలాగే ఐడి కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ తప్పక ఉండాలి. డ్రైవర్ అంటే సేఫ్టీ డ్రైవర్ అని పిలుపించుకోవాలని అన్నారు. డ్రైవర్లు యూనియన్ ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అన్నారు. అలాగే డ్రైవర్లు ముందుకు వెళ్లాలని సూచించారు. డ్రైవర్లకు ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. డ్రైవర్లకు ప్రభుత్వం గుర్తించి పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ప్రతి డ్రైవర్కు ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం సిఈ గంగాధర్ డ్రైవర్లకు సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఐడి కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అన్వర్ భాష, ఇషాక్, కోడుమూరు రాఘవేంద్ర, దేవనకొండ, ఇజాజ్, గోనెగండ్ల డ్రైవర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. నూతన కమిటీ ఎన్నిక. గోనెగండ్ల సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు Butta Prakash, vice president S Khaja Khadri, కార్యదర్శి ఎం మస్తాన్ వలీ, సహాయ కార్యదర్శి డి వలీ, కోశాధికారి ఏ మెహిన్, కార్యవర్గ సభ్యులు కటకం ఉత్తేజ్, గజేంద్ర, చంద్రశేఖర్, సీతమ్మ, రవి, షేక్షావలి. పాయింట్ ఏడు ఐదు మంది కమిటీ సభ్యులతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
సంఘంలో పదివేల మంది పైన ఉన్నారు ఐడి కార్డు పొందినారు. ఇక్కడ చప్పట్లు పడాల్సిన, చప్పట్లు కొట్టాల్సిన ఆనందపడే విషయం కాదు. పదివేల మంది ఇక్కడికి వచ్చారా?
ఎంతమంది వచ్చింటారు? దండిగంటే ఒక రెండు వందల మంది వచ్చింటారు. అంటే పదివేల మందిలో డ్రైవర్ల గుర్తింపు ఈ రెండు వందల మందికే కావాలా? మిగతా తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి అవసరం లేదా? మరి ఎలాగొస్తుంది గుర్తింపు? ఊకే ఇంట్లో కూర్చుంటే మనకు గుర్తింపు కావాలంటే గుర్తింపు వస్తుందే? ఊకే ఇంట్లో కూర్చుంటే డ్రైవర్ కాలనీ కావాలంటే డ్రైవర్ కాలనీ వస్తుందే? ఇంట్లో కూర్చుంటేనే మనకు డ్రైవర్ బోర్డు ఏర్పాటు చేయాలంటే డ్రైవర్ బోర్డు వస్తుందే? చనిపోయిన డ్రైవర్కి ఇరవై లక్షలు కావాలంటే ఇరవై లక్షలు ప్రభుత్వం వస్తుందే? ప్రభుత్వం ఏ పార్టీ అయినా కానీ జనబలం చూస్తుంది. జనబలం లేకుంటే ఏ ప్రభుత్వం కూడా ఎవరు సంపాదించుకునేది ఏం లేదు, ఎవరు బంగా కట్టింది ఏం లేదు. పేరు గొప్ప, ఊరు దిబ్బ. కనుక ఇకపైన మనమందరం కూడా డ్రైవర్ల గుర్తింపు కోసం మనమందరం భారతదేశంలో ఉండే డ్రైవర్లంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఏకమైతేనే మన గుర్తింపు మనం సంపాదించుకోగలుగుతాం. మనం లేకుంటే ఎవరికి ఏది రాదు, ఎవరు ఏ పనులు చేసుకోలేరు, ఎవరు తినలేరు కూడా. రైతన్న పండిస్తే ఆ పంటను తీసుకుని వచ్చేది మనం, ఏదైనా వస్తువులు తయారు చేస్తే ఆ వస్తువులు తీసుకుని వచ్చేది మనం. మరి ఇంత గొప్ప డ్రైవర్ గుర్తింపు లేదు కనుకనే గుర్తింపు సభ. ఇకపై ఎక్కడ గుర్తింపు సభ జరిగినా వందల వేల సంఖ్యలో రావాలని నేను ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ అలాగే గోనెగండ్లలో నూతనంగా సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ సిఐ గారు వచ్చారు, సిఐ గారు వచ్చినారు, ఖండించింది.
సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ కార్యక్రమంలో అధ్యక్షత వహించిన అన్వర్ బాషా తదితరులకు, అలాగే నా ముందున్న విలేకరులు, అలాగే డ్రైవర్స్ అందరికీ ప్రత్యేకంగా నడిపేవాడు నడిపేవాడు నడపడం అంటే దాంట్లోనే మీరు మంచిగా సేఫ్టీ అన్నారు. చాలా సంతోషం. మంచి మంచి డ్రైవర్ కావాలంటారు. అంటే సేఫ్టీ డ్రైవర్ అంటే యాక్చువల్గా లాజికల్గా సేఫ్టీ డ్రైవర్ అనేది ఇంగ్లీష్లో అంటే మనం మంచి డ్రైవర్ ఉన్నాడా అని అడుగుతాం. సో ఆ ఆ మంచి మన మంచి డ్రైవర్లు ఇంతమంది ఉన్నారు. అందులో సభ్యులుగా మీరంతా ఉండి ఏ ఏ ప్రమాదాలు జరగకుండా ఎన్నో కుటుంబాలను మీరు నడిపిస్తున్నారంటే మీకు ప్రత్యేకంగా నా తరపు నుంచి ధన్యవాదములు. సరే, మీరు వృత్తి వృత్తిపరంగా డ్రైవర్స్, దీంట్లో కొంతమంది ఓన్ డ్రైవర్స్ ఉంటారు, లేకపోతే కొంతమంది పనిచేసే డ్రైవర్స్ ఉంటారు. సో మీరు మీ యొక్క వృత్తిని ఖచ్చితంగా అవలంబించుకొని ప్లస్ డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులుగా ఉన్న మీరు ఎటువంటి తర్వాత మీ తల్లి మీ యొక్క కుటుంబ సభ్యులకు సేఫ్టీగా ఉండాలని, అదే కుటుంబ సభ్యులతో సేఫ్టీగా గమ్యం చేరాలని ఈ కార్యక్రమంలో మీకు అన్ని చెప్పేది అవే, బాగుండాలి బాగుండాలి అని. మమ్మల్ని కోరుకున్నవి ఏమంటే కొత్తగా సార్ మా డ్రైవర్స్ సభ్యతతో ప్రవర్తించండి అని, లేకపోతే వాళ్ళ మీద కేసులు ఉన్నాయని, లేకపోతే కొంతమందికి ఎక్కువగా బిహేవ్ చేయి మంచిగా బిహేవ్ చేయడని అని కొంచెం డిస్టర్బ్ చేస్తుంది, ఆ బాగా డిస్టర్బ్ చేస్తుంది, అందుకే మేము ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. సో మా నేనైతే ఎవరిని అంతగా దూషించను. సో నా నేచర్ అలాంటిది. డ్రైవర్ అనే డ్రైవర్ అంటే తక్కువేం కాదు. మేము ఒక అమ్మ అన్నట్లు మేము యూనిఫామ్, మీరు యూనిఫామే, కానీ మీరు యూనిఫామ్ వేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? అది కారణం ఏమో ప్రత్యేకంగా ఏమైనా గుర్తిస్తారనో లేదా గుర్తింపు లేదనో మీకే తెలవాలి. సో ఎంత అది ప్రైమరీగా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మీ యొక్క సేఫ్టీ సేఫ్టీ ఎలా ఉంటుందనేది మీకు చాలా వరకు దీంట్లో రాశారు. మీ యొక్క డెవలప్ అసోసియేషన్ లో మాకు కావాల్సిన గవర్నమెంట్ నుంచి అడుగుతున్న ఈ ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది సార్, మా అసోసియేషన్ బాగుంటుంది, తర్వాత మా యొక్క జీవితాలు బాగుంటాయన్న ఆలోచన. ఖచ్చితంగా ఇవన్నీ సాధించుకోవడానికి మీరు అంతా కృషి చేసి సాధించుకుంటే సంతోషం. దాంట్లో మా పోలీస్ పరంగా అయితే మీకు మీకు మేము మ్యాక్సిమం నేను ఎక్కువగా లైసెన్స్ అడుగుతుంటాను. లైసెన్స్ టూ వీలర్ అయితే.
మళ్ళీ అటువంటి మన డ్రైవర్ని సన్మానించుకోవడం అంటే చాలా గర్వకారణం మనందరూ కూడా.
Salam. Senior driver Mahabubali, senior driver Gajendra.
Senior driver Shekshavali. Senior driver Sunkanna.
पगले तो पगले ठहरो.